March eighteenth నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో స్టూడెంట్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి?
సో టెన్త్ క్లాస్ పాపం వాళ్ళు లెవెన్ మంత్స్ ఏదైతే కష్టపడి చదివారో అండి టెన్త్ క్లాస్ పిల్లలకి మార్చ్ ఎయిటీన్త్ నుంచి వాళ్ళకి ఎగ్జామ్స్ జరగబోతూ ఉన్నాయి. వాళ్ళు ఖచ్చితంగా ఇప్పటి నుంచి ఎయిట్ అవర్స్ మ్యాండేటరీ స్లీప్ అండి. ప్రతి పిల్లవాడికి కూడాను ఎయిట్ అవర్స్ మ్యాండేటరీ స్లీప్ ఉండాలి. కొత్తగా ఏ పిల్లవాడు ఏది చదవాల్సినటువంటి అవసరం ఉండదు, ఉండకూడదు కూడా. వాళ్ళు ఇంతకుముందు ఏదైతే నేర్చుకున్నారో అదే రివైజ్ చేస్తే సరిపోతుంది. కొత్తగా ఎటువంటి నేర్చుకున్నా కానీ సరే మళ్ళీ వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆల్రెడీ రివైజ్ ఆల్రెడీ చదివినవే రివైజ్ చే చేయమని నా యొక్క సలహా. ప్లస్ ఎయిట్ అవర్స్ స్లీప్ మ్యాండేటరీగా ఉండాలి. ఫస్ట్ రోజు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మాత్రం హాఫ్ అన్ అవర్ బిఫోర్ సెంటర్కి రీచ్ అయ్యే విధంగా చూడండి. మళ్ళీ లాస్ట్ మినిట్లో వెళ్ళడం, టెన్షన్ పడడం, ఆ కంగారులో వచ్చిన ఆన్సర్స్ మర్చిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. వీలైతే ఒకరోజు ముందుగానే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి ఎగ్జామినేషన్ సెంటర్ చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ప్లస్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ ఏ అయితే మీకు కాన్ఫిడెంట్గా ఉన్నారో ఆ వచ్చిన ఆన్సర్స్ కనుక ప్రజెంట్ చేయగలిగితే కరెక్షన్ చేసే వాళ్ళకు కూడా ఒక మంచి ఇంప్రెషన్ ఉంటుంది. అది నా నా పర్సనల్ ఒపీనియన్ అండి ఇది. నెక్స్ట్ ఇన్విజిలేటర్తో కూడాను చాలా మర్యాదగా చక్కగా బిహేవ్ చేయాల్సి ఉంటుంది. ఎక్కడ వాళ్ళతో రూడ్తో మాట్లాడడం కానీ అలా చేయొద్దండి. ప్లస్ క్వశ్చన్ నెంబర్స్ పొరపాటును కూడా రాంగ్ వేయొద్దు. Suppose if you are writing first answer, you need to mention first only, first answer one A అయితే ఏ, బి అయితే B. Suppose if you are writing wrong wrong question number, they won't valid అండి. సో అది వ్యాలిడ్ అవ్వదు. ఎట్టి పరిస్థితుల్లో లాస్ట్ టూ మినిట్స్ అయినా కానీ సరే మీరు వెరిఫై చేసుకోండి. వెరిఫై చేసుకుని క్వశ్చన్ నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా, మార్జిన్స్ సరిగా ఉన్నాయా లేదా, ప్లస్ ఇంపార్టెంట్ పాయింట్స్ దగ్గర హైలైట్ చేయడం మర్చిపోవద్దండి. If you are writing with blue pen, highlight with the black pen. If you are writing with the black pen, highlight with blue pen. So diagrams ఖచ్చితంగా చక్కగా వేసామా లేదా, ఆ లే ఆ డయాగ్రామ్స్ వేసిన తర్వాత ఐడెంటిఫికేషన్, ఆ labelling is very very important. సోషల్లో కూడా మ్యాప్ పాయింటింగ్ కూడాను కరెక్ట్గా డ్రా చేయగలిగి ఐడెంటిఫై చేయగలిగితే మ్యాప్ పాయింటింగ్ ఏరియాలో చాలా ఈజీగా స్కోర్ చేయొచ్చండి. సైన్స్లో డయాగ్రామ్స్ పరంగా స్కోర్ చేయొచ్చు. అండ్ ఎస్పెషల్లీ మ్యాథమెటిక్స్కి వచ్చేటప్పటికి మ్యాథమెటిక్స్లో కొన్ని కొన్ని సందర్భాల్లో రేర్ కండిషన్స్లో క్వశ్చన్ నెంబర్ రాంగ్గా రావచ్చు. కాబట్టి నా ఇంపార్టెంట్ సజెషన్ అండి, ఖచ్చితంగా క్వశ్చన్ నెంబర్ కనుక మెన్షన్ చేసినట్లయితే, ఏదో ఒకటి రాసినట్లయితే వాళ్ళు అటెంప్ట్ చేసినందుకు కానీ ఫుల్ మార్క్స్ రావచ్చు. For suppose they have given the wrong question, అది ఫోర్ మార్క్స్ కావచ్చు లేదా టూ మార్క్స్ కావచ్చు. మీకు అలాంటప్పుడు మీకు ఆ క్వశ్చన్ నెంబర్ రాయడం వల్ల ఫుల్ మార్క్స్ అలాట్ అవుతాయి. సో ఆ విధంగా మ్యాథ్స్ మ్యాథ్స్ మనకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ లాంగ్వేజెస్ వచ్చేటప్పటికి ఖచ్చితంగా కూడా పేరా మొత్తం ఒకసారి రఫ్గా చదవండి. నెక్స్ట్ క్వశ్చన్స్ చదవండి. Immediately go with questions. ఆ క్వశ్చన్స్ చదివిన తర్వాత మళ్ళీ క్వశ్చన్ పారాగ్రాఫ్ చదవండి.
అలా చేయడం వల్ల మీకు టైం సేవ్ అవుతుంది. మీకు ఎగ్జాక్ట్గా ఏ క్వశ్చన్కి ఏం కావాలి అనేది మీకు అర్థమవుతుంది అక్కడ. Suppose if they have given the one para, five questions they have given. So ఐదు క్వశ్చన్స్లో నాలుగు మాత్రమే పేరాలో ఉంటాయి, ఒకటి మీరు ఓన్గా రాయాల్సి ఉంటుంది కామన్గా. ఒకవేళ ఉంటే ఫైవ్ ఆన్సర్స్ ఉండుండొచ్చు, అదర్వైజ్ ఫోర్ ఆన్సర్స్ అందులో ఉంటాయి. సో మీరు ఖచ్చితంగా కూడాను ఫోర్ ఆన్సర్స్ ఫస్ట్ పేరా చదవండి, తర్వాత క్వశ్చన్స్ మళ్ళీ చదవండి, మళ్ళీ పేరా చదవండి. దీనివల్ల మీరు క్వశ్చన్ పారాగ్రాఫ్ చదువుకుంటూ కూర్చుంటే మీకు టైం వేస్ట్ అవుతుంది. రఫ్గా పేరా క్వశ్చన్ పేపర్ పేరా చదివిన తర్వాత ఆన్సర్స్, క్వశ్చన్స్ చదివిన తర్వాత మళ్ళీ ఆన్సర్స్కి వస్తే మీకు టైం సేవ్ అవుతుంది. So health health point of వ్యూలో it is very important. So take a butter milk and dates, banana. Don't take non veg food for these by completing of the examinations. ఈ వన్ మంత్ కొంచెం ఆయిలీ ఫుడ్కి దూరంగా ఉంటే చాలా మంచిది. అండ్ ఫస్ట్ డే ఎగ్జామ్ రోజున మీరు కొత్త న్యూ డ్రెస్ వేసుకొని వెళ్తే, మీకు నచ్చిన డ్రెస్ వేసుకెళ్తే అది ఒక సైకలాజికల్గా హ్యాపీగా ఉంటుందండి అది. సో మనకు తెలియకుండా మనకు మనకు రా మనకు తెలియని సంతోషం అందులో ఉంటుంది. ఫస్ట్ డే కొంచెం టెన్షన్ ఉన్నా, నర్వస్గా ఉన్నా కానీ సరే, సెకండ్ డే మనకు అలవాటు అయిపోతాం. So I wish all the best so those are going to write the S S C examinations, and thank you thank you one and all.
చాలామంది స్టూడెంట్స్ ఎంత బాగా కష్టపడి చదివినా కూడా లాస్ట్ మినిట్ వచ్చేసింది అనగానే చాలా స్ట్రెస్ అయిపోతూ ఉంటారు. సో అలా టెన్షన్ పడకుండా ఉండడానికి మీరు ఏమైనా చెప్తారా student?
So tension పడకుండా అదే కదండి, టీచర్స్ ఇచ్చిన గైడ్ లైన్స్ కనుక మనం ఫాలో అయితే, ఒకవేళ క్వశ్చన్ పేపర్ నాకు టఫ్ అనుకుంటే అందరికీ టఫ్ అండి. ఈ పాయింట్ ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, కొంతమంది క్వశ్చన్ పేపర్ చూడగానే బాగా టఫ్గా ఉంది, yes if it is tough for you, for tough for everyone, అట్లా ఎప్పుడూ ఫీల్ అవ్వద్దండి. క్వశ్చన్ పేపర్ ఎప్పుడు బ్లూ ప్రింట్ ఒక సిస్టమేటిక్గా క్వశ్చన్ పేపర్ తయారు చేస్తారు. ఫిఫ్టీ పర్సెంట్ ఈజీగా ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ కొంచెం టఫ్గా ఉంటుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కొంచెం యావరేజ్గా ఉంటుంది. సో ఫస్ట్ మనకు వచ్చినటువంటి క్వశ్చన్స్ కనుక ఫస్ట్ రాసుకోగలిగితే చూడ మనకి one by one step by step step by step ఈజీగా ఉంటుంది. టెన్షన్ పడ్డామా స్వెట్టింగ్ వస్తుంది, స్వెట్టింగ్ వచ్చిందా వచ్చిన ఆన్సర్స్ మర్చిపోయే అవకాశం ఉంది. బిట్ పేపర్ కూడా అంతే, ఫస్ట్ చూడగానే కొత్త కొత్తగా అనిపిస్తుంది. బిట్ పేపర్ ఓవర్ రైటింగ్ రాయడం, ఏ అని రాసి కొట్టేసి మళ్ళీ బి రాయడం అలాంటి చేయొద్దు. First do meditation for two to three minutes. Okay, ఏది ఏమీ అవ్వదు, నేను హ్యాపీగా రాయగలను అని ముందు మెడిటేషన్ చేయండి. I'm very much confident, నేను చక్కగా రాయగలను, నాకే ఇబ్బంది లేదు అనే సైకలాజికల్గా మనం ప్రిపేర్ అవ్వగలిగితే paper easy. So that is my suggestion for tenth class students.
Thank you so much sir. Sir చాలా మంచి గైడెన్స్ చెప్పారు అండ్ ఆల్సో మంచి టిప్స్ కూడా చెప్పారు. Thank you so much.
Thank you.